బహుజన సేన rajannasiricilla ఆర్గనైజేషన్ ఆధ్వర్యంలో vemulawada శాసనసభ్యులు ఆది శ్రీనివాస్ను కలిసి పలు సమస్యలపై వినతి పత్రం అందజేశారు. ఈ సందర్భంగా అధ్యక్షుడు జింక శ్రీధర్ మాట్లాడుతూ నిర్మాణ దశలో ఉన్న లైబ్రరీని పూర్తి చేసి కాంపిటేటివ్ ఎగ్జామ్స్కి ప్రిపేర్ అవుతున్న నిరుద్యోగులకు స్టడీ సర్కిల్ ఏర్పాటు చేయాలని, జ్యోతిరావు పూలే, సావిత్రిబాయి పూలే, మాజీ ఉప ప్రధాని బాబు జగ్జీవన్రామ్ల విగ్రహాలను vemulawada పట్టణంలో పెట్టాలని, vemulawada పట్టణంలో అంబేద్కర్ స్మారక భవనాన్ని నిర్మించాలని వినతిపత్రం అందించినట్టు తెలిపారు. అంబేద్కర్ విగ్రహ ప్రాంగణం అభివృద్ధి కోసం శుక్రవారం నిర్వహించుకునే భూమి పూజకు అంబేద్కర్ అభిమాన సంఘాలు పెద్ద ఎత్తున పాల్గొని విజయవంతం చేయాలని కోరారు. ఈ కార్యక్రమంలో లక్కీ సాగర్, నేతూరు శ్రీకాంత్, ఆరేలి రాజు, మల్లారం హరీష్, ఆవనూరి గంగరాజు తదితరులు పాల్గొన్నారు.
భారత రాజ్యాంగం, భారత రాజ్యాంగం. బహుజనసేన rajannasiricilla ఆర్గనైజేషన్ ఆధ్వర్యంలో గౌరవనీయులు తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వ ఆది శ్రీనన్న గారిని కలిసి వారికి ధన్యవాదాలు తెలియజేయడం జరిగింది. గతంలో బహుజనసేన తరఫున ఇచ్చిన వినతి పత్రాన్ని దృష్టిలో ఉంచుకొని వారు ఎమ్మెల్యే గెలిచిన వెంటనే గుడి సమీపంలో ఉన్న డాక్టర్ బిఆర్ అంబేద్కర్ విగ్రహ ప్రాంగణ అభివృద్ధి కొరకు ప్రణాళికలు సిద్ధం చేయడం చాలా సంతోషకరం. వారిని బహుజన సేన ఆర్గనైజేషన్ తరఫున ప్రత్యేక ధన్యవాదాలు తెలియజేసుకుంటూ, అదేవిధంగా గత పాలకుల నిర్లక్ష్యం వలన నేటికి నిర్మాణ దశలో ఉన్న లైబ్రరీని పూర్తి చేసి నిరుద్యోగులకు ప్రిపరేషన్కు అందుబాటులోకి తేవాలని కోరుతూ, దేశ మొదటి సంఘ సంస్కర్తలైన మహాత్మా జ్యోతిరావు పూలే, సావిత్రిబాయి పూలే విగ్రహాలను మరియు దేశ ఉప ప్రధాని అయిన బాబు జగ్జీవన్ రావు విగ్రహాలను vemulawada పట్టణంలో ఏర్పాటు చేయాలని కోరడం జరిగింది. vemulawada నియోజకవర్గంలోని ప్రతి మండలానికి ఒక అధునాతనమైన లైబ్రరీని ఏర్పాటు చేసి విజ్ఞానవంతమైన సమాజ నిర్మాణానికి కృషి చేయవలసిందిగా వినతి పత్రం ఇవ్వడం జరిగింది. మా వినతి పత్రానికి సానుకూలంగా స్పందించి తప్పకుండా నెరవేరుస్తామని మాట ఇచ్చిన ఆది శ్రీనన్న గారికి హృదయపూర్వక ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాం. గుడి సమీపంలోని డాక్టర్ బిఆర్ అంబేద్కర్ విగ్రహ ప్రాంగణ అభివృద్ధి కొరకు రేపు నిర్వహించుకోబోయే భూమి పూజకు అంబేద్కర్ అభిమాన సంఘాలు పెద్ద ఎత్తున పాల్గొని విజయవంతం చేయవలసిందిగా కోరుకోవడం జరుగుతుంది.